యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో సుస్వాగతం చెబుతూ యథావిధిగా పద్మగారు ఈరోజు కింద కూర్చుంది అంటే కోటా చీరలు చూపించేదాన్ని ఇది వరకు. ఇప్పుడు లెహరియా జార్జెట్ అలాగే క్రేప్ శారీస్తో మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఒక లైక్ వేసుకోండి అని తెలియచేసుకుంటూ, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు గంట సింబల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీరు చూసే వేసే ప్రతి లైక్ చాలామందికి రీచ్ అవటానికి నాకు సపోర్ట్ అవుతుంది కాబట్టి లైక్ కంపల్సరిగా లైక్ కొట్టాల్సిందిగా కోరి ప్రార్థించుకుంటూ వచ్చేయండి శారీస్లోకి. ఓకే, ఇదండి లెహరియా జార్జెట్. దీన్ని ఓపెన్ చేయడానికి ఏం ఉండదు, ఇది అటు ఇటు బార్డరు, లైట్ కలర్, చపాతీ పిండి కలర్ అనమాట. ఇవి రేట్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి పంతొమ్మిది వందలండి. ఒక్క చీరే కొంటే షిప్పింగ్ మీది, రెండు చీరలు కొంటే షిప్పింగ్ నేను ఇస్తానండి. ఓకే, పంతొమ్మిది వందలు ఒక్క చీర కాస్ట్, లెహరియా జార్జెట్. ఓకే, ఎందుకంటే నేను ఇవన్నీ కొంచెం ఆషాఢ మాసం కదా, అందరూ డిస్కౌంట్లు ఇస్తున్నారు, మనం కూడా ఇద్దాం పాపం అన్నట్టు <laughs> దీంట్లో ఏం మార్జిన్ లేకుండా షిప్పింగ్ కూడా మీకే పెట్టేసి వే వేసి ఇస్తున్నాను అనమాట ఈ చీరలు. ఓకే, పంతొమ్మిది వందలు ఒక్క చీర కాస్ట్, లెహరియా జార్జెట్. ఓకే, అది అలాగే ఇది కూడా బాగున్నాయండి చీరలు. ఇది అటు ఇటు బార్డరు, ఇప్పుడు చూపించిందేమో క్రాస్ డిజైన్. చూసి పెద్ద ఓపెన్ చేస్తే బాగానే ఉంటాయి కానీ ఇంకా అంతకంటే అవసరం లేదు. నా ఉద్దేశం ఏంటంటే ఈ చిలుకు చీరలు కదా, నాకు భయం ఇవి ఓపెన్ చేస్తే మడతలు పెట్టలేనని, నలిగిపోతాయి కదా. ఇదిగోండి ఇలా పౌటంచి ఇలా ఉంటుంది, కుచ్చిల్లో టెంపుల్ అండి, ఇలాగా బ్లాక్ saree అంతా ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలాగే బ్లాక్, బాగుంది కదా చీర. స్క్రీన్ షాట్. ఇదిగో ఇలా భయం, వెంటనే మడతెడితే వీడియో లేట్ అయిపోతుంది, ఓపెన్ చేసేస్తే మళ్ళీ తర్వాత మడతలు పెట్టడం కష్టం అవుతుంది. నాకు ఎవరు మడతలు పెట్టి పెట్టి వాళ్ళు ఉండరండి, అందుకని ఓపెన్ ఎక్కువ చేయలేనే, కొంచెం సహకరించాలి మీరు నాకు. <laughs> ఇది పళ్ళు అండి, క్రాస్ డిజైన్ ఇది.
అదిగోండి, ఇంత అలా చూపించినా కూడా ఫోటోలు పెట్టమని అడుగుతారు కదా. ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా ఫోటో పెట్టి అలవాట్లేదు. నేను ఒక చీర అమ్మినా పది చీరలు అమ్మినా నా పద్ధతి ఇంతేనండి. ఫర్ డే వన్ saree అమ్మినా నేను అదే సమాధానం, ఇరవై చీరలు అమ్మినా అదే సమాధానం. పద్మ గారికి ఏంటంటే బతిమాలి ధోరణి లేదండి, పెట్టలేదు దేవుడు. బిజినెస్ మైండ్ అయితే భలే ఉండేది. అందరినీ భలే కరెక్ట్గా చెప్పేసి కబుర్లు చెప్పేసి పడేసి చేసేద్దాం. చాలా అస్సలు నచ్చదు. ఇలా ఉండటం చాలామందికి నచ్చింది, ఎందుకంటే నా మైండ్ సెట్ ఉన్నోళ్ళకి బాగా నచ్చింది. అది ఇది అటు ఇటు బార్డరు, అది క్రాస్ డిజైన్. ఇవన్నీ లెహరియా జార్జెట్. అయ్యో బ్లౌజ్ చూపించలేదా మీకు? అదిగో బాగుంది కదా, కాంబినేషన్ బాగుందండి, గ్రే అండ్ మెరూన్ కలర్. అలాగే ఇది వెళ్ళిపోయినట్టుంది, నిన్న ఎవరో అడిగారు, వాళ్ళు అదృష్టవంతులు, మనం కొనలేదు ఇప్పుడు వచ్చేస్తారు. ఈ రేట్లన్నీ నైన్టీన్ హండ్రెడ్, ఒక్క చీర పంతొమ్మిది వందలు ప్లస్ షిప్పింగ్. ఒక్కటే కొనుక్కుంటే షిప్పింగ్ ఉంటుంది, రెండు చీరలు అనుకోండి షిప్పింగ్ ఫ్రీ. ఓకే, ఇది ఒక్కటే చీర. ఒకప్పుడు కడప నుంచి నేను మరదలా అనేదాన్ని ఆ అమ్మాయిని, అసలు అక్క అక్క అంటే ఉండేది, మీ తమ్ముడు రాలేదు అక్క ఇంకా అనేది, అందుకని మరదలు అని పేరు పెట్టాను అమ్మాయికి. ఎంత ఇష్టమో ఈ చీర. ఈ మధ్య నా పాప మరేమో వాళ్ళ పిల్లల చదువుల గురించి, పిల్లల చదువులో ఒకటి ఇబ్బందులు, మనీ ఇబ్బందులు ఉంటాయి కదా కొంతమందికి పాపం, లేకపోతే కాలేజీకి వెళ్ళిపోయి పిల్లోడు రాలేదని, ఆవిడికి చాలా ఇష్టమైన చీర ఇది. చూడట్లేదేమో వీడియో అయితే చూస్తున్నారు. మరదలమ్మ పంతొమ్మిది వందలకు వచ్చింది, ఇది వరకు చాలా కాస్ట్లీ ఉండి కదా ఇవి. లెహరియా జార్జెట్టే కలంకారీ ప్రింట్ అనమాట. ఇది కూడా అదిగో అటు ఇటు బార్డర్తో ఇలా. ఓకే, ఇవన్నీ లెహరియా జార్జెట్. ఒక్క చీర వచ్చేసి పంతొమ్మిది వందలండి. రెండు చీరలు కనుక మీరు కొనుక్కుంటే షిప్పింగ్ ఛార్జెస్ పద్మగారే ఇస్తుందండి. ఓకే, ఇది కుచ్చిళ్ళో temple, grey and brinjal colour. ఓకేనా? ఇవి నాకు కొట్టిన పిండి అంటారే అలాగనమాట. ఈ చీరలు ఈజీగా చూపించగలుగుతాను, నాకు చేతిలో దొరుకుతాయి. కొంచెం పెద్ద చీరలు అయితే కష్టమే. ఇది కూడా ఎవరో అడిగితే లేదండి సోల్డ్ అవుట్ అండి అని చెప్తున్నాను నేను. కుచ్చిళ్ళో టెంపుల్ అండి చీర. అదిగో ఇది టెంపుల్ కుచ్చిళ్ళో. saree అంతా ఇలా ఉంటుంది.
కుచ్చిళ్ళ కుచ్చిళ్ళలో టెంపుల్ అంటే ఈ కలర్ వస్తుంది టెంపుల్. ఓకే, ఇది పళ్ళు, పళ్ళు ఏది అదిగోండి పల్లా, పల్లా ఈ కలర్ వస్తుంది. అదిగో బ్లౌజ్ కూడా ఎప్పుడు బ్లౌజ్ ఏ కలర్ ఉందో అది కుచ్చిళ్ళు పళ్ళు వస్తుంది. మిగిలిన saree అంతా ఇలా రెడ్ ఉంటుంది. ప్రింట్ వేసినప్పుడు బ్లాక్ టచ్ అవ్వకూడదు అంటే అసలు సమస్య లేదండి. ఈ బ్లాక్ ప్రింట్లు స్క్రీన్ ప్రింట్లు కంపల్సరీ బ్లాక్ మిక్స్ అవుతాయి చాలా వరకు. స్క్రీన్లో అయితే మనం బ్లాక్ వద్దు అనుకుంటే పెట్టుకోవచ్చు, కానీ బ్లాక్ ప్రింట్లో అసలు కుదరదండి. అందువల్ల కొన్ని చీరలు దీనికైతే లేదు బ్లాక్. కొంతమంది పూజలకి పట్టు చీర అందరూ కట్టుకోలేరు, ఇంత తక్కువ రేటు చీర కూడా కట్టుకునేవారు ఉంటారు. మూడు వందలు ఐదు వందలు కట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు పాపం చీరలు. ఎవరి బడ్జెట్ వారిది. ఓకే, ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్. నేను ఎప్పుడు దీని పేరు ఏంటంటే అసలు మామూలుగా అయితే సపోటా కలరు, మట్టి కలర్ అని పేరు పెట్టాను. మీరు మట్టి కలర్ అంటారు కదా పద్మ గారు అంటారు. అలాగే ప పంతొమ్మిది వందల చీర కాస్ట్ వచ్చేసి. ఓకే, ఇది ఇది ఒకటి. ఇదేం కలరు? లైట్ మెహందీ అంతే. ఇది అరిటాకు మామిడాకు గ్రీను, మెహందీ గ్రీన్ కాంబినేషన్. ఓకే, కుచ్చిళ్ళలో టెంపుల్ అనమాట. పళ్ళు కూడా అదే వస్తుంది. ఇది లెహరియా జార్జెట్, ఇవి కూడా చూపిస్తాను. ఇది కూడా లెహరియా జార్జెట్టే, కుచ్చిళ్ళలో టెంపుల్ ఇది కూడా. ఓకే, ఏ కలర్ టెంపుల్ వస్తుందంటే ఈ కలర్ టెంపుల్ వస్తుంది. ఇదే బ్లౌజ్ వస్తుంది. saree అంతే బ్రింజాల్ కలర్ ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. చీర వచ్చేసి పంతొమ్మిది వందలు పడుతుంది. ఇది కొంచెం అటు ఇటుగా కలర్ కనిపిస్తుంది కనిపిస్తుందేమో నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఉంటే కానీ మంచి కలర్ అండి. నేను పిచ్చి రంగులు కొనను కదా, ఏది పడితే అది రంగులు, నాకు నచ్చిందే కొంటాను. ఇది రెడ్ అండ్ బ్లాక్ కుచ్చిళ్ళలో టెంపుల్ ఇది కూడా. ఇది saree కాస్ట్ వచ్చేసి పంతొమ్మిది వందలు. అలాగే షిప్పింగ్ ఉంటుంది ఒకటే చీర అయితే. రెండు చీరలు కొంటే షిప్పింగ్ పద్మగారు పెట్టుకుంటుంది. ఓకే, అదిగోండి పండగ చేసేసుకోండి. నా కస్టమర్ ఈ ఈ చీరలో వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఇష్టపడతారు కదా. ఇదొకటి. అలాగే ఇది రెడ్ అండ్ బ్లాక్. ఇవి లెహరియా జార్జెట్లమ్మ. ఇది అటు ఇటు బార్డర్తో బ్లాక్ అండ్ రెడ్. చీర అంటే చీర అంతే, ఏ ఏ చీర అయినా నచ్చుతుంది. ఇది వైట్, ఇది కూడా సేమ్ కుచ్చిళ్ళలో టెంపుల్, పళ్ళు బ్లౌజు ఈ గ్రీన్ వస్తుంది. saree అంతా వైట్ ఉంటుందండి. స్క్రీన్ షాట్. saree కాస్ట్ వచ్చేసి పంతొమ్మిది వందలు, అలాగే షిప్పింగ్ ఉంటుంది.
ఇదిగో బాగున్నాయి కదా ఈ చీరలు. బ్లౌజు ఇది అటు ఇటు బార్డరు, ఇది బ్లౌజు. ఓకే, ఇది క్రాస్ డిజైన్ అండి, రెడ్ అండ్ గో. ఇంకో విషయం అసలు చూపించడం మర్చిపోయానండి, గోరింటాకు వేసుకున్నా గోరింటాకు వేసుకున్నాను. ఎవరో నిన్న పూజ పెట్టుకుంటే వారింటికి వెళ్తే నాకు గోరింటాకు ఇచ్చారు. ఎక్కువ టైం ఉంచుకోలేక టైం సరిపోక తీసేసాను. బాగానే పండింది కదా, బాగుంది. ఆషాఢ మాసం అందరు గోరింటాకులు వేసుకుంటారు కదా, అది ఇప్పుడు ఇలా చూస్తే గుర్తొచ్చింది. ఇది cross design, mehndi green. Okay, అలాగే ఇది ఇవి కూడా లెహరియా జార్జెట్టే. ఇది వేరే, ఇది పంతొమ్మిది వందలు కదండి, ఈ చీర రాదు, ఇది వేరే ఐటమ్. అసలు ప్రింట్లు వేరనమాట, వేరే ఐటమ్ అన్న స్క్రీన్లు. ఓకే, ఇది బ్లాకే బ్లౌజ్ వస్తుంది. ఓపెన్ చేస్తానే రెండు వేల మూడు వందలు పడుతుందండి ఈ చీర అయితే. ఎందుకు అంటే ఇదిగో గోల్డ్ బార్డర్ ఉంది, saree పెద్ద పన్నా వస్తుంది, అదిగోండి అలా ఉంటుంది. ఇది డిజిటల్ ప్రింట్ అండి, దాని మూలంగా రెండు వేల మూడు వందలు. ఇదిగోండి బ్లాక్ బ్లౌజు. ఇది లక్స్ గ్రీన్కి వస్తుందండి saree. మీకు ఏమన్నా బ్లూలా కనిపిస్తుందేమో చూసుకోండి, సేమ్ కలర్, ఎంత బాగుందో కదా. నేను ఇవి మంగళగిరి హ్యాండ్లూమ్ చీరల మీద కూడా ప్రింట్లు వేయిస్తూ ఉంటాను కదా. ఈ రెండు కూడా రెండు వేల మూడు వందలు పడుతుంది ఒక్క చీర కాస్ట్, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. మాది భీమవరమేనండి, షిప్పింగ్ ఉంటుందా అంటే ఒకవేళ ఇంటికి వచ్చి వాళ్ళు సెలెక్షన్ చేసుకున్న చీర ఇంటికి వచ్చి పట్టుకెళ్తే షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు. నేను పోస్ట్లో పంపిస్తే కంపల్సరీ షిప్పింగ్ ఉంటుంది. భీమవరం నుంచి అయితే మ్యాక్సిమమ్. ఇంకో విషయం చెప్పాను, ఇంటికి కూడా ఎవరైనా రావచ్చు. తర్వాత మార్నింగ్ లెవెన్ నుంచి వన్ టూ ఓ క్లాక్ వరకు అవైలబుల్ ఉంటాను. ముందుగా కొంచెం నాకు వాయిస్ మెసేజ్ పెట్టేసి వస్తే నేను సర్దుకుని మీకోసం వెయిట్ చేస్తాను. లేకపోతే నైటీతో ఉంటానండి, చీర కట్టుకుంటాను, అది నిజాలు చెప్పేస్తున్నాను. ఓకే, ఇది కూడా లెహరియా జార్జెట్టే. అలాగే లెహరియా జార్జెట్లోనే ఇంతవరకు ఉన్నాయి లెహరియా జార్జెట్. ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్ అండ్ రెడ్, saree అంతా బ్లాక్. ఓకే, పళ్ళు బ్లౌజు కూడా బ్లాక్ వస్తుంది. ఇది లెహరియా జార్జెట్. ఇది కూడా పంతొమ్మిది వందలు, ఎందుకంటే కలిసింది. ఇంక ఇక్కడి నుంచి క్రేప్ శారీస్కి వెళ్దాము. ఇది క్రేప్ saree అండి. మొత్తం saree అంతా బ్లాకే, పౌటంచు కూడా బ్లాకే, ఓన్లీ బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ ఇచ్చారు ఇలా ప్రింట్తో పాటు. ఇది క్రేప్ saree అండి. ఈ చీరలు వచ్చేసి మీకు ఇరవై మూడు వందలు పడుతుందండి ఒక్క చీర. మీరు షిప్పింగ్ మీదే. ఇదోటి ఇదోటి కొన్నారనుకోండి, షిప్పింగ్ నేను ఇస్తాను. <laughs> క్రేప్ saree రెండు వేల మూడు వందలండి చీర. ఓకే, ఇదిగోండి ఇదొకటి. ఇవన్నీ క్రేప్ శారీస్. ఇది అటు ఇటు బార్డరు, ఎల్లో అండ్ బ్లాక్. ఇంక దీన్ని ఇంతకంటే నేను ఓపెన్ చేయలేను, ఎందుకంటే ఫోల్డింగ్లు పోతే అందం పోతుంది చీర.
చేయలేను అంటే చేయటం చేతనవ్వక కాదు, కానీ పాడవుతాయి చీరలని, మడతలు నలిగిపోతాయండి. అదిగోండి, ఇది పౌటంచు saree అంతా ఇలా క్రాస్ డిజైన్ ఉంటుంది. దానికి బ్లౌజు. ఇది క్రేప్ saree అండి. ఈ Bengaluru material, Bengaluru crepe white తానికి మనం డై చేయించి ప్రింట్ చేయించిన శారీస్ ఇవి. ఇందులో చాలా రకాలు ఉంటాయి. ఇది మనకి కాస్ట్ వచ్చేసి రెండు వేల మూడు వందలు పడుతుంది, ప్లస్ షిప్పింగ్ కూడా పడుతుంది. షిప్పింగ్ నేను ఇంక ఇవ్వలేనండి, చాలా పెంచేశారు వాళ్ళు కూడా షిప్పింగ్ ఛార్జెస్. వర్షాలు, రోడ్లు బాగాలేదని, వ్యాన్లు పాడైపోతున్నాయని వాళ్ళ బాధలు వాళ్ళి. ఇంకొకటి ఇంకొకటి మర్చిపోయిన చెప్పడం, అందరూ నన్ను అప్రిషియేట్ చేసేది నేను గర్వపడే విషయం. పద్మ గారు చాలా ఛానల్స్ మేము చూసాం, కానీ డిస్పాచ్ ఇంత ఫాస్ట్ ఎవరి ఏ రోజు నా దగ్గర కలెక్షను ఆ రోజే డిస్పాచ్ అయిపోతుంది. వైజాగ్ కానీ కాకినాడ కానీ రాజమండ్రి కానీ ఇవాళ ఇస్తే రేపటికి వెళ్ళిపోతున్నాయి. నిన్న బుక్ చేసుకుంటే ఈరోజు saree వచ్చేసింది మేడం, ఇంత fast delivery, hats off madam మీకు అని చెప్పేవాళ్ళు ఇంతమంది ఉన్నారనమాట నాకు సబ్స్క్రైబర్స్. అందులో నా ఫాలోవర్స్ కానీ నా కస్టమర్స్ కానీ ఎంత హ్యాపీనెస్ నాకు, ఏదో నేను ఫ్రీగా చేరించినట్టు. ఇది బ్లౌజ్ అండి. మరి అలాంటివి కూడా సంపాదించుకోవాలి కదా. చీర కొన్నాక నా చీర ఎప్పుడు వస్తుంది, నా చీర ఎప్పుడు వస్తుంది అంటా ఎదురు చూస్తూ ఉంటారు కొంతమంది. బుకింగ్లు రావు. ఏ రోజు saree ఆర్డర్ తీసుకుంటారో ఆ రోజే, సండే ఒకటే డిస్పాచ్ ఉండదు, కానీ నాకు ఎవ్రీ డే డిస్పాచ్ ఉంటుందండి. నేను మార్నింగ్ ఆర్డర్ తీసుకుంటే వాళ్ళ దగ్గర సాయంత్రం సెవెన్ ఓ క్లాక్ అల్లా ట్రాకింగ్ ఐడి పెట్టేస్తాను వాళ్ళకి నేను ఏ రోజు కూడా. Thanks madam అంటారు, ఎందుకమ్మా మీరు నా చీర కొనుక్కున్నారు, నాది బాధ్యత కదా అని చెప్తానమాట. ఇది పళ్ళు. చీరలు చూపించేయటం ఇవన్నీ చేసేయటం ఒక ఎత్తు అయితే, ముఖ్యంగా డిస్పాచ్ చేసి కస్టమర్కి ఇన్ టైంలో అనుకున్న టైంలో, మేడం నేను రెండు రోజులు ఊరు వెళ్తున్నాను, మళ్ళీ ఎవరు పిక్ చేసుకునే వాళ్ళు ఉండరు, ఎప్పటికి వస్తుంది, వచ్చేస్తుందంటే పంపేయండి, లేదంటే నేను వచ్చాక మెసేజ్ చేస్తాను పంపిదరిగాని. అలాగా సపోర్టు నాకు చాలా చాలామంది ఉన్నారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇది కూడా క్రేప్ అమ్మ, రెండు వేల మూడు వందలు చీర కాస్టు, అలాగే షిప్పింగ్ ఛార్జెస్ కూడా. ఓకే, ఇది అటు ఇటు బార్డరు, ఇది బ్లౌజు. క్రేప్ శారీస్ అండి ఇవి. ఎప్పుడు చెప్దాం అనుకుంటా ఉంటాను కానీ చాలామంది నన్ను బెంగళూరు కూడా ఇన్ త్రీ డేస్లో వెళ్ళిపోతుంది బెంగళూరు కూడా. ఇది కూడా క్రేప్ శారీయేనండి. ఇది ఈ గొప్పతనం అంతా నాది కాదండి, నా పని అయిపోయిందని నేను మా డిటీడీసీకి పంపిస్తే వారు కూడా అంత బాగా ఏ రోజు ఆ రోజు డెలివరీలు ఇవ్వటం వల్ల ఇన్ కేస్ ఎవరన్నా saree రాలేదని నాకు వాయిస్ మెసేజ్ పెట్టినా నేను వెంటనే వారికి పెడితే స్పందించి ఆ ట్రాక్ చేసి ఈ రోజు డెలివరీ అవుతుంది మేడం, లేకపోతే వేరే రూట్కి వెళ్ళింది, నేను కనుక్కుని మీకు డెలివరీ చేయిస్తాను ఈవినింగ్ కల్లా అని నాకు వాయిస్ మెసేజ్ ఇస్తారు. అది నేను కస్టమర్కి వెంటనే పెడతాను అనమాట. అది నా పద్ధతి, నేను ఫాలో అయ్యేది. సింగిల్ హ్యాండ్తో త్రీ ఇయర్స్, రేపు నవంబర్ వస్తే త్రీ ఇయర్స్ నేను ఛానల్ పెట్టి ఈ రోజు వరకు ఒక్క కంప్లైంట్ లేకుండా పద్మ గారు అంటే గ్రేట్, గర్వంగా అనిపిస్తుందండి. కష్టపడి ఒక్కదాన్నే సెలెక్షను ఇది చూపించటం, సేల్ చేయటం, అవి డిస్పాచ్ చేయటం, కస్టమర్ హ్యాపీ ఫీల్ అయ్యే వరకు రెస్పాన్సిబిలిటీగా ఉంటాను ఒక్క పని మీద ఉండి. అది నిజమా కదా? అది అంటే ఎవరినో ఉద్ధరించడం కాదు, నన్ను నేను ఉద్ధరించుకోవటానికి ఇంత నీట్గా పనిచేస్తున్నానని చెప్తున్నా. ఇది కూడా కుచ్చిళ్ళో టెంపుల్ వస్తుంది ఇలాగా, క్రీమ్ కలర్. ఇది బ్లౌజు పింక్ అండ్ వైట్. అది ఇది గ్రే అండ్ మెరూన్ కలర్, అటు ఇటు బార్డర్తో బాగుంది కదా. క్రేప్ శారీస్ అండి ఇవన్నీ. రెండు వేల మూడు వందల కాస్టు, ఒక్క చీర కాస్టు, ఒక్క చీర కాస్టు. వాళ్ళు కొంతమంది ఎలా ఉంటారంటే నాలుగు చీరలు పెట్టి అన్నీ కలిపా మేడం అని అడుగుతారు. అసలు ఎవరైనా చెప్తారా అన్నాటికి కలిపి టోటల్ అమౌంట్? ఏ చీరకు ఆ చీరే, అవైలబిలిటీ చెప్పి రేట్ చెప్తాం. ఓకే, ఇది కూడా cream and pink colour crepe saree. ఇది సపోటా కలర్ బ్లాక్, అటు ఇటు బార్డర్తో. ఓకే, బాగుందా? సూపర్ కదా. స్క్రీన్ షాట్లు తీసుకోండి, పండగ చేసుకుందరు. కానీ క్రేప్ చీరలు ప్రియులు కొన్ని వందల మంది ఉన్నారు నాకు. మళ్ళీ వచ్చేస్తారు పాత వారంతా రేట్లు చూసి. రెండు వేల మూడు వందలు ప్లస్ షిప్పింగ్. కావాలంటే వచ్చేయండి, ఒక్కటే కొంటే మాత్రమే ఉంటుంది షిప్పింగ్. అలాగే కర్ణాటక, తమిళనాడు, ముంబై, న్యూఢిల్లీ ఎక్కడికైనా ఎప్పుడు డిస్కౌంట్ చీర అయినా కాకపోయినా ఎప్పుడు షిప్పింగ్ ఉంటుందండి వారికి. ఇవి డిస్కౌంట్ చీరలప్పుడే షిప్పింగ్ పెడతాను, ఇవి పెట్టేదాన్ని. ఇప్పుడు ఏపీ కూడా షిప్పింగ్ ఛార్జీ పెట్టేశాను, ఇప్పుడే స్టార్ట్ చేశాను ఒక నాలుగైదు వీడియోల నుంచి. షిప్పింగ్ లేదు కదా మేడం అంటే ఎక్కువ చీరలు కొన్నారనుకో ఫ్రీ ఇస్తున్నాను, ఒకటే అయితే షిప్పింగ్ నా వల్ల అవ్వదు. ఇది కూడా కుచ్చిళ్ళో టెంపుల్ ఈ కలర్తో, పళ్ళు బ్లౌజు ఇలా వస్తుంది. ఓకే, ఇవన్నీ క్రేప్ శారీస్, ఇవన్నీ జార్జెట్ శారీస్. మీకు ఏ చీర కావాలో అది ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు కనుక ఇవన్నీ బాగా ఫాలో అయితే ఇంకా మంచి మంచి కలెక్షన్లు తేవటానికి అవుతుంది. ఓకే, లేకపోతే ఫ్యాన్సీ ఐటెంకి వెళ్ళిపోతా. ఇది రెగ్యులర్ ఐటమ్, అది ఫ్యాన్సీ ఐటము. చాలా మంచి కలర్ పింక్ అండి అది. ఇది బ్రింజాల్ కలర్, మెహందీ గ్రీన్. ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్ అండి, ఇలా చిన్న టెంపుల్. చీర అంతా ఈ కలరే ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. నేనే చూడలేదు అసలు ఈ కలర్ ఎంత బాగుందో, ఇలా బాగుంది కదా. అది క్రేప్ saree అండి. ఇవి బెంగళూరు క్రేప్ అంటారు, అలాంటి మెటీరియల్. వైట్ తాను మనం తీసి డై చేయించి ప్రింట్ చేయించి చీరలు అనమాట. ఓకే, ఇందులో కూడా బోల్డ్ మంది ఇవి చేసేవాళ్ళు ఉన్నారు, కానీ వైట్ తాను కొనే దగ్గర ఉంటుంది కథ అంతానే. ఈ ప్రింట్లు సేమ్ ఇలాగే ఉండొచ్చు, వైట్ తాను కొనే దగ్గర ఉంటుందండి. ఏదైనా సరే కాస్ట్ వేరియేషన్ అక్కడే దొరుకుతుంది మీకు. మెటీరియల్ ఈ చీర మా వీడియోగ్రాఫర్ గారు కూడా చీరలు అమ్ముతున్నారు అనుకుందాం, ఆయన చీర సేమ్ అమ్ముతున్నారు అనుకుందాం, ఆయన చీర పద్మగారి చీర చూస్తే మీకు తెలిసిపోతుంది. ఇది ఎల్లో అండ్ బ్లాక్. ఏ ఇలా బ్లౌజులకి ఏమన్నా కొద్ది కొద్దిగా అంటుకున్నా వాష్లో వెళ్ళిపోతాయండి, ఏమవ్వదు, కంప్లైంట్ వద్దు. ఇవన్నీ నేను రేట్లు తగ్గించేసి రేట్లు చెప్పేసి ఇస్తున్నాను కాబట్టి మీకు మనస్ఫూర్తిగా నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. ఓకే, లేదంటే నేను మళ్ళీ వాటిని కలర్ తీయించేసి మళ్ళీ డై చేసేసి ప్రింట్ చేయించగలుగుతాను. అందువల్ల నాకు అస్సలు సమస్య లేదు. మొత్తం కలరు ఒక కెమికల్ ఉంటుంది, అది కలిపితే మొత్తం కలర్ వదిలేస్తుంది. మళ్ళీ డై చేసేసుకోవచ్చు, మళ్ళీ ప్రింట్ వేసేసుకుని రోలింగ్ డ్రై వాష్ చేసేస్తే సూపర్ కొత్త చీర అయిపోతుంది. కొత్తయే ఇవి, కానీ చెప్తున్నాను నేను. అది పద్మ గారికి చీరల పట్ల చాలా అవగాహన. ఏ ఏదో జనంలో పెద్ద మాల్, షాపింగ్ మాల్ అయ్యిందండి నాది, అందుకే ఇంత పిచ్చ నాకు బట్టలంటే. ఇది అటు ఇటు బార్డర్తో గ్రీన్ అండి. ఇవన్నీ చాలా కాస్ట్లీ చీరలు, రెండు వేల మూడు వందలు ఒక పీసు. ఒకటే కొనుక్కుంటే షిప్పింగ్ మీది, రెండు కొంటేనే షిప్పింగ్ ఇస్తాను. తర్వాత ఉట్టు ఉట్టి రోజుల్లో కూడా షిప్పింగ్ అంతా మా ఇంటికి వచ్చిన వారికి ఇంటికి వచ్చి పట్టుకెళ్తానంటే షిప్పింగ్ ఉండదు, కానీ లేకపోతే షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయండి. అవి మీ చీరలను బట్టి, రెండు చీరలు కొనుక్కుంటే ఒక రేటు ఉంటుంది, నాలుగు కొంటే ఒకటి ఉంటుంది, ఒకటి కొంటే ఒకలా ఉంటుంది. దాన్ని బట్టి పే చేయాల్సి ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్ వచ్చేసి డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయకుండా వాట్సాప్కి వచ్చేసి నాకు వాయిస్ మెసేజ్ ఇచ్చినా ఫోటో పెట్టినా నేను వాటికి సమాధానం చెప్తానని తెలియచేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.